ధూపమాగ్రాపయామి, స్థాపితదీపం దర్శయామి, ధూపదీపాంతరం శుద్ధాచమనీయం. శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తినోజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనం దర్శయామి. నీరాజనం ఆచమనీయం సమర్పయామి. పరిమళపుత్రపుష్పాక్షతాం సమర్పయామి. జైంద్రారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో.
నిర్లక్ష్య ధోరణి ఏదైతే రాష్ట్ర విభజన అనంతరం నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ, అదేవిధంగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఏదైతే ఈఏపి విభజన చట్టంలో పొందపరచబడిందో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద బ్యాంకుల సహాయాలతో సహకారంతో రోడ్లను కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కానీ అభివృద్ధి చేసుకునేటువంటి ఒక కార్యక్రమము చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడినటువంటి మొదటి ఐదేళ్లలో పెద్ద ఎత్తున జరిగింది. తదుపరి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఎన్డీబీ కింద ఏదైతే రోడ్లు కేటాయించబడ్డాయో మన నియోజకవర్గంలో చూస్తే కదిరి నుంచి రాయచోటి దాకా, కదిరి రాయచోటి రోడ్లో కదిరి నుంచి ఎన్పి కుంట వరకు కూడా డబల్ రోడ్డు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమము ఎన్డీబీ సహకారంతో రూపొందించబడింది. కాకపోతే ఈ నియోజకవర్గ ప్రజల దురదృష్టము లేదు పాలకుల నిర్లక్ష్యము, ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానము ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రో ఈ రోడ్డు కార్యక్రమము ఆపివేయబడింది. నిరంతరము రెండు మార్గ రెండు నియో మండలాలకు చెందినటువంటి ప్రజలు పార్టీలకు అతీతంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అప్పట్లో, ప్రతిపక్షానికి చెందిన చెందినటువంటి కార్యకర్తలు, అంతేగాక సామాన్య ప్రజలు అందరి గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఇన్ఫ్రా కంపెనీలు ఉన్నాయో మేము ఎక్కడా కక్ష సాధింపు చర్యలకు పోవడం లేదు. Infra we are for infra అభివృద్ధి కోసం ఆలోచన చేస్తున్నాం. మా వ్యతిరేక పార్టీకి చెందినటువంటి వ్యక్తులు పనులు చేసిన చోట కూడా పూర్తి స్థాయిలో వాళ్ళను కూడా ఈ అడ్డంకులను తొలగించేసి కార్యక్రమాలు పూర్తి అయ్యే రకంగానే ముందుకు పోతున్నాం. ఎందుకంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బైపాస్ రోడ్డు ఉంది. బైపాస్ రోడ్లో దాదాపు కాంపెన్సేషన్ కింద ల్యాండ్ అక్విజిషన్ భూ పరిహారం కింద ఎకరాకు ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయించినారు. మా వ్యతిరేక పార్టీకి చెందినటువంటి జిల్లా పరిషత్ మెంబరు అప్పట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని చొరవ తీసుకొని కలెక్టర్ గారికి చెప్పి అధికార దుర్వినియోగానికి పాల్పడి ఒక మూడు కోట్ల రూపాయలు ఆయనకు చెల్లించాల్సిందిగా ఒక ఆర్బిట్రేషన్ పోయినాడు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా కలెక్టర్ గారితో నేను మాట్లాడినప్పుడు జాయింట్ కలెక్టర్ గారు నాకు ఫోన్ చేసినారు. కలెక్టర్ గారికి నేను అబ్జెక్షన్ చెప్తున్నాను. తదుపరి జాయింట్ కలెక్టర్ గారు ఫోన్ చేసినారు. ప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు, మీరు చెప్పిండే పని మేము ఆపున్నాము, కాకపోతే ఆర్బిట్రేషన్ అనేది ఇన్ఫ్రా కంపెనీకి ఇబ్బంది కలుగుతుందేమో, మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. ఎంత ఇస్తున్నారని అడిగితే ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నామని చెప్పారు. పక్కనోడికి హార్ట్ బర్న్ ఉండదా అని చెప్పేసి ఆలోచన చేయమన్నారు. కాకపోతే ఈ రోడ్డు పూర్తి కావాలంటే దాదాపు ఇది చెల్లించే చేస్తేనే తొందరగా పూర్తవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఎంతమంది ఉన్నారు ఇతో పాటు ఆర్బిట్రేషన్ అని అడిగితే ఇరవై మంది ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైతే ఈ డబ్బు చెల్లిస్తారో ఇరవై మందిలో కూడా మాకు చెందినటువంటి వ్యక్తులు కూడా ఉంటారనేది మాకు తెలుసు. అయినప్పటికీ కూడా ఇరవై మందికి కూడా అదే రేటుతోనే చెల్లించేసి పనులు పూర్తి చేయమని చెప్పేసి నేనే చెప్పడం జరిగింది. దాన్ని కూడా మేము అభివృద్ధిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయడం లేదు. ఎవరైతే అభివృద్ధి కంటకులుగా ఉన్నారో ఈ రోజున హెడ్ క్వార్టర్స్లో మున్సిపాలిటీలో పూర్తి స్థాయి ప్రక్షాళనకు మొదలుపెట్టినాం. నిన్న రాత్రి ఒక ఆయన ఫోన్ చేసినాడు, భయ్ ఏక్ నికాల్ లేనా హమారకు ఎలక్షన్ కరేనే. ఆయన ఒకటే చెప్పి, హమ్ నా ఎలక్షన్ కరేకి నైకి నై మాలూమ్, హమ్ నా ఎలక్షన్ కరికే రాతో. ఇప్పుడు మా టౌన్ ప్రెసిడెంటే ఒక బంకు పెట్టుకున్నాడు. అడగంగానే నా మీరు ఊర్లో మంచి పని చేస్తున్నారు, మీకు చెడ్డ పేరు వచ్చే పని మేము చేయము, మేము కూడా సహకరిస్తామని ఆయన కూడా ఆయన బంకు తీసేయడం జరిగింది. అంటే మీరు ప్రజలు కూడా ఆలోచన చేసుకోండి, మాకు ఎక్కడ కక్ష సాధింపు దూరం లేదు. మేము కదిరిలో మంచి మార్పు తీసుకురావాలా. పరిపాలన అనేది పడకేసింది, వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి. గత ఇరవై సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, ఇరవై సంవత్సరాలు గమనిస్తూనే వస్తూ ఉన్నాను. ఎక్కడ కూడా వ్యవస్థలు పనిచేసేటువంటి పరిస్థితులు రాజకీయాలు జరగల. ఈసారి అవకాశం వచ్చింది, ఖచ్చితంగా వ్యవస్థలు పనిచేస్తాయి. వ్యవస్థల్ని పనిచేసి మంచి చేసే విధంగానే నియోజకవర్గ ప్రజలకి, నియోజకవర్గానికి మంచి జరిగే పనులే మేము చేస్తాం. కక్ష సాధింపు ఎక్కడా ఉండదు. మేము ఏదన్నా చేసినప్పుడు కొంతమంది ఎవరైనా కక్ష సాధింపు అనుకుంటే అది వాళ్ళ భ్రమ, వాళ్ళ పర్సెప్షన్. అది వాళ్ళు అడిగింది లేదన్నప్పుడు చెడ్డ అనుకుంటే అది వాళ్ళ మూర్ఖత్వం. రాజకీయాల్లో ఊరు కోసం, ఊరు బాగు కోసం, భవిష్యత్తు కోసం ఊరు ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టాలని నిర్ణయాలు ఉండవు, రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు ఉండవు. అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని నిర్ణయాలు ఉంటాయి. మొన్న కూడా.